మీ పేరు?
నా పేరు గణేష్ అండి.
ఏం చేస్తారు సార్ మీరు?
నేను ప్రైవేట్గా వర్క్ చేస్తాను కాలేజ్.
ప్రైవేట్ వర్క్ చేస్తారు. ఏ ఏరియా సార్ మీది?
మాది పిచ్చిరాజపాలెం ఎన్ఐడి.
ఎన్ఏడి జంక్షన్. ఎవరు వచ్చే అవకాశం ఉందంటారు?
అక్కడ వచ్చేది గణబాబు వస్తాడండి, వంద శాతం
గణబాబు గారు. తెలుగుదేశం పార్టీ గారు.
గణబాబు వస్తాడు.
సార్ ఎందుకని సార్ గణబాబు గారు?
ఆయన వర్క్ చేసిన పెయిన్ పని చేసిన బట్టి వర్క్ బట్టి ఉందండి, డబ్బు కాదు. అక్కడ పని చేశాడు, వర్క్ చేస్తున్నాడు, అందువల్ల కలిసి పని చేస్తాడు. అది
సరే, అంటే ఈ ఐదేళ్ళలో వైజాగ్ అనేది ఎంతవరకు డెవలప్ అయిందంటారు? అంటే మేము IT develop చేసామని చెప్తున్నారు, పెట్టుబడులు ఆకర్షించాం పదమూడు లక్షల కోట్లు అని చెప్పి గుడివాడ అమర్నాథ్ గారు చెప్పారు IT minister కాబట్టి. మరి ఈరోజు ఎంతవరకు డెవలప్ అయిందంటారు?
ఏది డెవలప్ అవ్వలేదండి, ఏది డెవలప్ అవ్వాలి.
అదే
అది పేరు చెప్పుకోవడం కానీ ఏం డెవలప్ అవ్వాలి. ఉద్యోగస్తులు ఏ బయటికి నుంచి వెళ్ళాలంటే సాఫ్ట్వేర్ పిల్లలు వెళ్ళాలంటే దూరంగా వెళ్తున్నారు. ఇది ఇక్కడ ఏ డెవలప్ ఏ ఉంది, ఏది డెవలప్ అవ్వాలి.
అదే సరే అండి, ప్రధానంగా ఇక్కడ ప్రభుత్వ భూములు కానీ దసపల్లా భూములు కానీ విజయసాయి రెడ్డి గారి హోదాలో ఉన్నప్పుడు ఎన్నో కబ్జాలు చేశారని చెప్పి ఆయన మీద ఉన్న ఆరోపణలు ఎంతవరకు వాస్తవం అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. అది చిన్న గుంటడు చెప్తాడండి, అది ఎంత కబ్జా చేశారండి, వాస్తవం తెలిసింది. అబద్ధాలు అవసరం పని లేదు కదా. మరి అక్కడ మనకు అవతల పక్క మొత్తం అదంతా ఆక్యుపై చేసిందే కదా. ఇప్పుడు చక్కగా ఉన్నదాన్ని వైజాగ్ని మొత్తం స్మార్ట్ నాశనం చేస్తున్నారు.
అదే సరే ఏంటి మరి ఇక్కడ గెలిచిన ఎంపీ ఉన్నారు కదా ఎంవీవీ సత్యనారాయణ గారు, మరి ఐదేళ్ళ నుంచి ఇక్కడ ఈ పార్లమెంటు పరిధిలో వైజాగ్ని ఎంతవరకు డెవలప్ చేశారంటారు? కేంద్రం నుంచి ఎంతవరకు నిధులు రాబట్టగలిగారంటారు?
ఏమీ చేయలేదు సార్, తెచ్చుకోలేపారు. ఏదో వెళ్ళారు, ముక్సూటికి వెళ్ళడం తప్ప ఏం పని కాదు, ఏం లేదండి. అందుకే మీకు ఆల్రెడీగా ఒకసారి అవకాశం అనే ఇచ్చారు, ఇప్పుడు అవకాశం ఉండదు. మరి మీ ఆల్రెడీ ఏంటంటే ప్రభుత్వం రావాలి, కొత్త మారాలని కోరుకుంటారు.
అదే సార్, ఈసారి ఎన్నికల్లో వైజాగ్ పార్లమెంట్ అభ్యర్థులను చూస్తున్నాం మనం.
ప్రతి ఒక్క
టీడీపీ నుంచి శ్రీభరత్ గారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు కదా. అంటే వీళ్ళిద్దరిలో ఎవరు వస్తే ఇక్కడున్న సమస్యల మీద పార్లమెంట్లో గట్టిగా ప్రశ్నించగలరు అంటారు? అంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్న సమస్యలు స్టీల్ ప్లాంట్ కానీ, రైల్వే జోన్ విషయంలో కానీ, ఉత్తరాంధ్రకు రావాల్సిన నిధుల విషయంలో కానీ ఎవరైతే గట్టిగా ఫైట్ చేయగలరు అనుకుంటారు?
ఫైట్ చేయగలరంటే మరి ఇక్కడ వైజాగ్ లోకల్ ఉన్నాడే అయితే మంచి భరత్ వస్తాడు, భరత్ అయితే కరెక్ట్ చేయగలడు.
అంటే ఎందుకు సార్ భరత్ గారు లాస్ట్ టైం ఓడిపోయి ఉన్నారు కదా?
అంటే ఆల్రెడీ ఏంటంటే అక్కడ చిన్న కింగ్ కంటెస్ట్ పోయింది, దగ్గరకు వచ్చి ఓడిపోయారు. పెద్ద ఏం కాదు, పెద్ద ఓటమేం కాదు. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ వస్తారండి, వంద శాతం గ్యారెంటీ.
వస్తారు.
ఎందుకంటే ఆవిడ ఝాన్సీ అనేది విజయ విజయనగరం అంటే ఇక్కడ లోకల్ కాదు. ఆవిడ వచ్చేస్తాను, ఇక్కడ ఏం ఇక్కడ చేస్తాం లేదు.
సరే అండి, మరి గత ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చూశారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదేళ్ళ నుంచి చూశారు కదా, ఈ రెండింటి మధ్య తేడా ఏం గమనించారు?
చాలా తేడా ఉందండి, వ్యత్యాసం చాలా ఉంది.
అంటే ఏముంది
చదువు ఏదైనా సరే జాబ్ పరంగానే డబ్బు పరంగానే ఏదైనా ఖర్చు అంతా కూడా చాలా దారుణంగా ఉంది.
అంటే మేము బటన్ నొక్కి డబ్బులు ఇచ్చి మంచి చేసామని అంటున్నారు కదా.
అది తప్పండి. అది బటన్ నొక్కి దేని బటన్ ఆయన కాలు బల్ల బల్ల కింద బటన్ నొక్కుంటున్నాడు అండి. ఇక్కడ బటన్ నొక్కేది ఎవరికి లేదండి, ఎవరికి బల్ల అమ్మఒడి కానీ ఎంతమంది పడుతుందండి, అమ్మఒడికి లేదు. పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీకు ఎనిమిదో తరగతి నుంచి పిల్లలు ఏడు తరగతి గంజాయి వాడుతున్నారండి. అది ఫస్ట్ వన్ మంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గంజాయి ఫస్ట్ అండి. ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను, గంజాయి ఫస్ట్ మంది.
ఇసుక మాఫియా ఉన్నదండి. అందుకే చదువుకున్న ఒక ఉద్యోగస్తుడు కాదు, ఎవరైనా సరే మార్పు రావాలని కోరుకుంటున్నారు. హండ్రెడ్ పర్సెంట్ భయపడే క్వశ్చన్ లేదు. ఎలాగో ధైర్యంగానే వెళ్ళి తిరుగు కప్పలు నుండి భయపడుకున్నాడు చెప్పుకోవడే వాడు, అంతేగాని జడుచుకుని జడుచుకునేది కష్టం అండి. అది రాకూడదని కోరుకుంటున్నాం. వంద శాతం కూడా మార్పు రావాలి. మళ్ళా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ చేయాలని కోరుకుంటున్నాం. మూడు కూటమి కలిసి రావాలి. అది మేము.